నేను దేవా. స్థానిక సంస్థల ఎన్నికలకు మాత్రం రాజకీయ పార్టీలు సన్నద్ధమయ్యాయని చెప్పాలి. కాకపోతే మాత్రం బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తారా లేదా అనేది మాత్రం కొంత సందిగ్ధత ఏర్పడింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే తీరుతామని మాత్రం గంటాపదంగా చెప్తున్నారు. అసలు ఈ మొత్తం మీద సంబంధించి అసలు బీసీల లోపల ఎలా ఉంది అంటే దీని గురించి ఏ విధంగా మాట్లాడతారనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ బీసీలకు సంబంధించి 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలవుతాయంటారు?
ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల సుదీర్ఘ పోరాటం అనంతరం ఎలక్షన్ల తర్వాత ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాల మేరకు కులగణన జరిగింది. ఆ కులగణన జరిగిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని 42% రిజర్వేషన్ల బిల్లు ఈ రాష్ట్ర అసెంబ్లీలో పాస్ చేయడం జరిగింది. దాంతోపాటే విద్యా ఉద్యోగ రంగాలలో కూడా 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. కానీ ఆ తర్వాతే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో దీన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వపు పోరాటంలాగా తీసుకొని దాన్ని బిల్ పాస్ చేసి రిజర్వేషన్లు ఇద్దామన్న ఉద్దేశంతో కాకుండా రాజకీయ నెపంతో కేంద్ర ప్రభుత్వంలో నెట్టేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీలతో ఆటాడుకునే పరిస్థితులు వచ్చినాయి. అసెంబ్లీలో బిల్లు పాస్ అయిపోయిన తర్వాత మీరు చూస్తే బిల్లు ఇక్కడ తెలంగాణ గవర్నర్ దగ్గరే ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో అదేదో ధర్నా అని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటానికి తెరదీశారు. మీరు వాస్తవాన్ని చూస్తే బిల్లు అప్పటికి తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. రాష్ట్ర సరిహద్దు దాటిపోని బిల్లు కోసం కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది బీసీల తరఫున? మీకు నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 48 సార్లు ఢిల్లీకి పోయారు. మేము బీసీ సంఘాల నాయకులుగా, బీసీ సంఘాల వ్యక్తులందరూ కూడా గత 6 నెలల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు అఖిల పక్షాన్ని బీసీ సంఘాలను తీసుకుని ఒకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలుద్దాం, ఒకసారి అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళండి కేంద్ర ప్రభుత్వం వద్దకని చెప్పి మేము ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. కానీ మీరు నిధుల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తున్నారు, రకరకాల ప్రాజెక్టుల కోసం వెళ్తున్నారు, వెళ్ళిన ప్రతిసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఉన్న పెద్దలను కలుస్తున్నారు, ప్రధానమంత్రిని కూడా కలిశారు. కానీ మరి మీరు ఎందుకు ఈ బీసీ బిల్లు గురించి ప్రస్తావన తీసుకురాలేదు? మీకు నిజంగా చిత్తశుద్ధే ఉండి బీసీల పట్ల నిజంగా వాళ్ళకి ఏదైనా మేలు చేయాలన్న కోరికే మీకుంటే మీరు నిజంగా అందరం తీసుకొని వెళ్ళండి, అందరం కలిసి మాట్లాడవచ్చు అక్కడ కేంద్ర ప్రభుత్వంతో.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, తెలంగాణ అసెంబ్లీలో ఏర్పాటు చేసిన, తీర్మానించిన బిల్లులలో రాజకీయపరమైన రిజర్వేషన్లు, రాజకీయపరమైన ప్రయోజనాలు కల్పించే బిల్లు స్థానిక సంస్థల రిజర్వేషన్ బిల్లు, అలాగే ఆర్థికపరమైన ప్రయోజనాలు కల్పించే బిల్లు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన 42% బిల్లు. దీంట్లో రాజ్యాంగం చెప్తున్నది ఏంటంటే ఆర్టికల్ 243(d)(6) ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి ఏర్పాటు చేసుకునే హక్కు రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వానికి కల్పించింది. మీకు కావాల్సిన విధంగా నిజంగా మీ దగ్గర డేటా ప్రకారం, మీరు చేసిన జనగణనలో కులగణన ప్రకారం దాంట్లో మీరు 42% రిజర్వేషన్లు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ ఏర్పాట్లకు సంబంధించిన జీవో ఇచ్చి మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో కానీ పార్లమెంట్లో కానీ ఏ రకమైన లేనాదేనా లేదు. అసలు రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి, రాజకీయ రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. దీనికి సంబంధించి మీరే చేయొచ్చు. మీరు అది వదిలేసి కేంద్ర ప్రభుత్వం అయిన మాటి మాటికి కేంద్ర ప్రభుత్వం మీద చేయాల్సిన అవసరం లేదు. కేంద్రం చేయాల్సింది ఖచ్చితంగా మనం అందరం కలిసి పోరాడదాం కేంద్ర ప్రభుత్వం పైన. కేంద్రం ఏమి విద్యా ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్ బిల్లు పాస్ కావాలంటే ఖచ్చితంగా కేంద్రం ఆమోదం ఉండాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. దానికి సంబంధించిన ఖచ్చితంగా మనం కేంద్ర ప్రభుత్వం మీద పోరాడదాం. కానీ మీ చేతిలో ఉన్న దాన్ని వదిలేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర చేయట్లేదని చెప్పేసి మీరందరూ కలిసి బీసీలను మోసం చేస్తున్నారు. ఇది చెల్లదు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఈ వేదిక ద్వారా అర్థమయ్యేటట్టు చెప్తున్నాం మేమందరం కూడా. రాజ్యాంగం పొందుపరిచినట్టుగా మీ చేతిలో ఉన్న అధికారాన్ని ఉపయోగించుకొని మీరు జీవో విడుదల చేసి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వండి. స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి మీరు ఏర్పాటు చేయండి, ఎన్నికలు నిర్వహించండి అని చెప్తున్నాం.
అంటే సార్, ఇప్పుడు గత 10 ఏళ్ల నుంచి మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో బీఆర్ఎస్ పాలన 10 సంవత్సరాలు కొనసాగింది. అప్పుడు ఏ ఒక్క క్షణాన కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ప్రస్తుత తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత బీసీలకు సంబంధించి పెద్దగా పోరాటాలు కానీ ఉద్యమాలు కానీ చేసిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని అటువైపు రైలు రోకోలు కానీ ఇటువైపు ఉద్యమాలు కానీ నిన్న చూస్తే ఢిల్లీలో డిమాండ్ చేసిన విధానం కానీ దీనంతటిని మీరు ఎట్లా చూస్తారు?
వాస్తవానికి గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. మీరు చూస్తే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అనేవి కేసీఆర్ గారి హయాంలోనే 34% నుంచి 23%కి వచ్చింది. తీవ్రమైన అన్యాయం అన్నమాట. అసలు స్థానిక సంస్థలలో కొన్ని వేల మంది బీసీలు రాజకీయపరమైన అవకాశాలను కోల్పోయారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బీసీలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు వేల కోట్ల పెండింగ్లు బకాయిలు పెట్టిపోయారు. మేము ఎన్నో ఏళ్ళుగా బీసీ విద్యార్థులకు సంబంధించిన గురుకులాలకు సంబంధించిన హాస్టల్ విద్యార్థులకు పక్కా భవనాలు లేవు. వాటికి సరైన అన్ని అద్దె భవనాలు కొనసాగుతున్నాయి. బందెల దొడ్డి లాంటి ఒక్కొక్క రూమ్లో 20 మందిని వేసి పిల్లలు వాళ్ళకి సరైన సౌకర్యాలు లేకుండా, వసతులు లేకుండా జరుగుతున్నాయి అని చెప్పి మీరు కూడా మీడియా మిత్రులు చూశారు. కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అయితే బాలికలు 100 మందికి పైగా ఉంటే ఒక్క టాయిలెట్ కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో బీఆర్ఎస్ హయాంలో బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి ఆ సమయంలో బీఆర్ఎస్ నాయకులు కానీ కవిత గారు కానీ ఈరోజు కూడా బీసీ సమస్యల పైన పోరాటం చేసింది లేదు, బీసీల పట్ల మాట్లాడింది లేదు. కానీ ఈ మధ్య కాలంలో తను బీసీల పట్ల, బీసీల సమస్యల పట్ల పోరాటం కొనసాగిస్తానని, బీసీల ఉద్యమం చేస్తానని చెప్పడం జరుగుతుంది.